చంద్రకలం చ మంగళం చ దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రే రహస్యం చ శుక్రసౌఖ్యం చ శనిశాంతిం చ.
నారాయణ రమాధినాయక నగధర నరసింహ, నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు, నీ రూపము ఇంత అంతయని నిజము తెలియరాదు. ఈ రీతి త్రివిక్రమాకృతి నేర్చితి నరసింహ.
ఇక్కడ ఆ కూర్చల సాక్షిగా ఇద్దరికి తిరుపత్రం కూర్చలే ఇద్దరి మధ్య. తతః పరదృష్టి మంత్రేణ పాద ప్రక్షాళనం కృత్వా ఆ వరుడు యొక్క పాదాలను మంచిగా శుభ్ర జలంతో గంగా జలంతో మంచిగా శుద్ధిగా ఆ యొక్క వరుని యొక్క పాదాలు కడిగింది ప్రక్షాళన చేయండి. పాద
తలంబ్రాల వలలో వధువు వరుడు ఇలలో కలవరించి కలలు నెరవేరెను నిజ దశలో. సంసార సాగరం సంతాన జీవితం తలరాత సంతకం అయ్యింది మీ వరం. వేద మంత్రాలతోటి వెదజల్లెను వైభోగం, బాజా బాజంత్రీలతో బంధుమిత్రులానందం, కనివిని ఎరుగని కన్నుల పండుగకే ఆహ్వానం. కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము, సీతారాముడు ఒకటయ్యను ఈ దినము.
కోసమే చేసుకుంటున్నారు. ఇది ఎవరి కోసం? లోకమంతా సుభిక్షంగా ఉండటం కోసం. కాబట్టి చెప్తున్నాము, మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా, లోకమంతా కూడా సుభిక్షంగా చూడు స్వామి. ఈ కళ్యాణం నీకు అమ్మవార్ల సమయం అమ్మవార్లకు అప్పచెప్తున్నాం కాబట్టి ఈ లోకాన్ని కూడా అంతా సుభిక్షంగా చూడు స్వామి అని చెప్పని మాంగళ్య సూత్రధారణ ఇప్పుడు అమ్మవార్లకు ఆ యొక్క స్వామివారు ధరింపజేస్తున్నారు. ఓం మాంగళ్యం లోకరక్షణ హేతునా కంఠే భద్రాని సుభగే సంజీవ సర్వాం సుఖం. అక్షంతలు తీసుకుని స్వామివారి పాదాల చెంత వేయండి. స్వామివారి పాదాల చెంత వేయండి.
జగడపు చనవుల జాజరా సగినెల మంచపు జాజరా జగడపు చనవుల జాజరా సగినెల మంచపు జాజరా జగడపు చనవుల జాజరా. ఓకే, అమ్మ వెంటనే ఇంకో పాట పెట్టండి, లేట్ అయ్యదు. జై శ్రీమన్నారాయణ.
ఒకరి దంపతులు ఒకరి తర్వాత ఒకరు నెమ్మదిగా రండి. దంపతులు ఒకరి తర్వాత ఒకరు దంపతులు రండి.
ఒకటి నిమిషం
పింకపు పూతమి పెనగెటి చెమటల పంకపు పూతల.
ఆగుతాం, సిగ్నల్ సిగ్నల్ ఆగుతుంది. సిగ్నల్.